Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, B B Nagar, Hyderabad.
Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి నేడు న్యూజిలాండ్ నుంచి ఇండియా రానున్నారు. ఏపీలో ఈ పదిహేను రోజులుగా జరిగిన భూ కుంభకోణాలు, ఎమ్మెల్సీల అరెస్టు పర్వం, పచ్చ ఛానళ్ల కవరింగ్పై నిరంతరం సమాచారం తెలుసుకున్నారు jagan. ఇప్పటికే వైసీపీ నాయకులు విశాఖ భూ కుంభకోణంపై ఫైర్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా jagan న్యూజిలాండ్ నుంచి నేరుగా అమరావతి రానున్నారు అనేది తెలుస్తోంది. ఇంత దారుణంగా సంవత్సరం కూడా కాకుండానే అధికార పార్టీ వందల కోట్లు ఖర్చు చేసి నిర్మించిన సచివాలయం, అసెంబ్లీలోకి నీరు రావడంపై jagan మండిపడ్డారట. దీనిపై నాయకులకు కూడా దిశానిర్దేశం చేశారట jagan. విశాఖ భూ కుంభకోణంపై వైసీపీ ఇప్పటికే పోరాటం చేస్తోంది. దీనిపై త్వరలో విశాఖలో ఉద్యమం చేయాలనే రీతిలో వైసీపీ ప్లాన్స్ కూడా వేస్తోంది. తాజాగా jagan న్యూజిలాండ్లో ఉన్న సమయంలో దీన్ని కూడా jagan పై నెట్టడం ఏమిటని నేతలు మండిపడుతున్నారు. ఇక చెట్టు మీద ఆకురాలినా పండుపడి కింద పడినా jagan దానికి కారణమనేలా అధికార పార్టీ తీరు ఉందని నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. దీనిపై jagan కూడా నాయకులకు ఓ సూచన చేశారట. నేరుగా హైదరాబాద్ నుంచి అమరావతి వచ్చి అక్కడ ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారట jagan. అంతేకాదు, అన్ని ఎకరాల్లో నిర్మించిన చోట jagan ఛాంబర్లోనే ఇలా నీరు రావడంపై వైసీపీ నాయకులు కూడా రిపోర్టులు ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే అమరావతి రావాలని ఎమ్మెల్యేలకు సమాచారం అందినట్లు కూడా తెలుస్తోంది. సర్కారుకు jagan రాక హీటు పుట్టిస్తుంది అంటున్నారు జనాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.